నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
ఇరవయో తారీఖున మన తుని నియోజకవర్గం మహానాడు కార్యక్రమం నిర్వహించుకుంటూ మా తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాల ప్రకారంగా మా నియోజకవర్గం అభివృద్ధి కోసం చేయవలసిన కార్యక్రమాలకు తీర్మానాలు ప్రవేశపెట్టుకుంటూ మా కార్యక్రమాలు మేము చేసుకున్నాం. మా మాజీ మంత్రివర్యులు పౌర గౌరవనీయులు పాలిట్ బ్యూరో సభ్యులు శ్రీ యనమల రామకృష్ణ గారు ఆధ్వర్యంలోనే మా కార్యక్రమాలు మేము చేసుకుంటూ నియోజకవర్గాన్ని ఎలా డెవలప్ చేయాలి అన్న ప్రణాళికలు మేము వేసుకొని సాగునీటి సదుపాయాలు ఏంటి, కోన ప్రాంతానికి ఏం చేయాలి, కోటనందూరు మండలంలో ఏం చేయాలి అని మా మాజీ మంత్రివర్యులు మాకు సూచనలు ఇచ్చి మనకు కావలసిన అభివృద్ధి కార్యక్రమాల కొరకు తీర్మానాలు ప్రవేశపెట్టుకొని ఆ తీర్మానాలని రాష్ట్ర కమిటీకి పంపించుకొని తద్వారా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నిధులు సంపాదించుకొని నియోజకవర్గాన్ని ఎలా డెవలప్ చేయాలన్న విధానంగా మేము ఆలోచించుకొని మేము తీర్మానాలు ప్రవేశపెట్టుకుంటే మీకు వచ్చిన బాధ ఏంటి? మిమ్మల్ని ఎవరు విమర్శించారు? రాష్ట్ర మా తుని నియోజకవర్గాన్ని ఎలా డెవలప్ చేయాలని మేము ప్లాన్ చేసుకుంటే మా ప్రణాళికలలో ఇన్వాల్వ్ అయ్యి రామకృష్ణ గారు ఫలానా వారిని ఎలాగన్నారు, మాజీ ముఖ్యమంత్రి వారిని ఎలా అన్నారు, ఇలాగని లేనిపోని ఆరోపణలు చేసి మా రామకృష్ణుడు గారిని విమర్శిస్తున్నారు మాజీ మంత్రివర్య దాడిశెట్టి రాజా గారు. కానీ మీరు సరిగ్గా గమనించారా లేదో, తెలుగుదేశం పార్టీ వచ్చేంత వరకు మన తుని నియోజకవర్గం పరిస్థితి ఎలా ఉండేది? తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చే ఏర్పడే వరకు మీరు మేము అప్పుడు బాగా చిన్నపిల్లలు అయి ఉండొచ్చు. ప్రతి గ్రామానికి రహదారులు ఏర్పాటు చేసింది రామకృష్ణ గారి ఆధ్వర్యంలో కాదా? ప్రతి గ్రామానికి స్కూల్ బిల్డింగ్లు కట్టించింది రామకృష్ణ గారి ఆధ్వర్యంలో కాదా? ప్రతి గ్రామానికి వాటర్ ట్యాంకులు కట్టించింది రామకృష్ణ గారి ఆధ్వర్యంలో కాదా? ప్రతి గ్రామానికి డ్రైన్లు, మురుగునీటి సదుపాయాలు అన్ని కలిగించుకుంటూ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో కాదా? అంగన్వాడీ కేంద్రాలు కట్టించింది రామకృష్ణ గారు కాదా? అంతేటి ఇంతేటి ప్రతి గ్రామంలోనే వేసిన సిమెంట్ రోడ్డు రామకృష్ణ గారి పేరే చెప్తుంది. ప్రతి గ్రామానికి తున్నించి కలిపిన కలిపిన తారు రోడ్డు కూడా రామకృష్ణ గారి పేరు చెప్తుంది. కోన ప్రాంతంలో ఏర్పడిన బీచ్ రోడ్డు కూడా రామకృష్ణ గారి పేరు చెప్తుంది. మీరు రామకృష్ణ గారు చేసే అభివృద్ధిని చూసి ఓర్వలేక రామకృష్ణ గారిని అలా అన్నారు, ఇలా అన్నారు, అలాగని మీరు విమర్శలు చేస్తూ వస్తున్నారు. అది మీకు తగదు.
రాజా గారు, మీరు ఒక మా కేవో మల్లవరం గ్రామమే చూసుకోండి. కేవో మల్లవరం గ్రామంలోనే కరణకొత్తూరు గ్రామానికి కేవో మల్లవరం నుంచి లిమిట్స్ లో ఉండగా మీరు ఆర్అండ్బి మంత్రిగా ఉండి నాలుగైదు సార్లు వచ్చి ఒక్క పది రోజుల్లో రోడ్డు వేసేస్తాం, ఒక్క పది రోజుల్లో రోడ్డు వేసేస్తాం అలాగని చెప్పి ఇప్పటి వరకు మీ ప్రభుత్వం అయిపోయేంత వరకు రోడ్డు వేయగలిగారా? రామకృష్ణ దివ్యమ్మ గారు ఎమ్మెల్యే అయిన రెండు నెలల కాలంలో పదిహేను లక్షల రూపాయలు గ్రాంట్ ఇచ్చి నాలుగు వందల యాభై మీటర్ల రోడ్డు వేశారు. ఇంకున్నా ఇంకా రెండు వందల యాభై మీటర్ల రోడ్డు ఉంటే అది కూడా చేయడానికి తిరిగి పదమూడు లక్షల రూపాయలు మంజూరు చేశారు. అలాగే క్యాటిల్ షెడ్లు కానీ వివిధ పనులు కానీ ఈ అతి కొద్ది కాలంలోనే మంచి మంచి పనులు చేపట్టి గ్రామాన్ని అభివృద్ధి దిశలో పయనం చేసేలాగా చేస్తున్నారు. అలాగే మా రామకృష్ణ గారి యొక్క మనస్తత్వం కానీ సొంత పార్టీ కార్యకర్తలైనా సరే తప్పు చేస్తే శిక్షించి మందలించి నెరవేర్చే కార్యక్రమం మా సార్ది. అటువంటి సార్ని రామకృష్ణ గారిని విమర్శించడానికి మీరు తగరని మనవి చేసుకుంటున్నాను. Thank you.